పదేళ్ల నిరీక్షణ తర్వాత సొంతింటి కల నెరవేరటంతో లబ్ధిదారుల కళ్లలో ఆనందం వెల్లువిరుస్తోంది అని కాంగ్రెస్ ప్రభుత్వంలోని పేదలకు నిజమైన లబ్ధి చేకూరుతుందని, దానికి నిదర్శనమే ఇందిరమ్మ ఇల్లు అని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి వడితెల ప్రణవ్ అన్నారు. గురువారం నియోజకవర్గంలోని మొట్టమొదటిసారిగా వీణవంక మండలం శ్రీరాములపేట గ్రామంలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుడు దేవులూరి రాజేందర్ గృహప్రవేశ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు ఒకింత ఉద్వేగానికి లోనయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే సొంతిల్లు నిర్మించుకోవడానికి కృషి చేసిందని, దీనికి సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రులు, నియోజకవర్గం ఇన్ఛార్జి ప్రణవ్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ప్రణవ్ మాట్లాడుతూ నియోజకవర్గంలోనే మొట్టమొదటి గృహప్రవేశం కార్యక్రమానికి హాజరవ్వటం సంతోషంగా ఉందని, మంజూరైనటువంటి ఇళ్లు దాదాపుగా పూర్తి కావస్తున్నాయని, పదేళ్లలో ఒక్కటంటే ఒక్క ఇల్లు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యలేదని, ప్రజాప్రభుత్వం వచ్చిన వెంటనే ముగ్గు పోసి నేడు గృహప్రవేశ కార్యక్రమం కూడా జరుగుతుందని, ఇది పనిచేసే ప్రజాప్రభుత్వం అని అన్నారు. ఇందిరమ్మ ఇళ్లతో పాటుగా రానున్న రోజుల్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా మంజూరు చేస్తామని, వాటి ఎంపిక ప్రక్రియ కొనసాగుతుందని, నియోజకవర్గానికి ఇచ్చిన మూడు వేల ఐదు వందల ఇళ్లతో పాటు అదనంగా మరో వెయ్యి ఇళ్లు కూడా గుంట భూమి లేని నిరుపేదలకు మంజూరు చేస్తామని అన్నారు. రేషన్ కార్డులు, సన్నబియ్యం, మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం, రైతు భరోసా, బోనస్, రుణమాఫీ చేసి చూపించామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
One second, one second, one second. Right.
మాది వీణవంక మండలం శ్రీరాములపేట గ్రామం. నేను వృత్తిరీత్యా సగర ఉప్పర నిర్మాణ కార్మికుడిని. ఇది మా ఊరు పైలట్ విలేజ్గా ప్రకటించడం మాకు చాలా సంతోషం. శ్రీరాములపేట దీనిలో భాగంగా మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు మంజూరు చేసింది. అయితే మాకు గతంలో ఇల్లు సగర ఉప్పర కార్మికుడిని కాబట్టి పనిచేసే శక్తి ఉన్నా కూడా ఆర్థికంగా లేకపోయేసరికి చాలా చిన్న ఇంట్లోనే నివాసం ఉండే పరిస్థితి ఇంతకుముందు. ఎప్పుడైతే మాకు ఇల్లు మంజూరు చేసిరో అప్పుడు మాకు నేను, మా భార్య, మా పని వాళ్ళందరం కలిసి మేము ఇందిరమ్మ ఇల్లు సాధ్యమైనంత తొందరగా నిర్మించుకున్నాం. ఎందుకంటే మేము ఉప్పర కార్మికులం కాబట్టి.
ఇంకోటి ఏంటంటే ఈ పథకం వల్ల మాకు మిగతా పని సగర కూలీలకు కానీ మిగతా దానికి అనుబంధ వృత్తులన్నిటికీ చాలా ఊతం ఇచ్చినట్టు అయింది. అందరూ చాలా ఇప్పుడు అందరికీ పని దొరికినట్టు అయింది. దీనికి అనుబంధ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇంతటి మాకు అది చేసిన రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు, మరియు మా ప్రణవన్న గారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
శ్రీరాములపేట గ్రామంకి అయితే మన ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పైలట్ విలేజ్ మొత్తం వీణవంక మండల శ్రీరాములపేట పైలట్ విలేజ్లో దాదాపు నూట ముప్పై ఎనిమిది ఇందిరమ్మ ఇల్లులు ప్రొసీడింగ్లు ఇచ్చడం జరిగింది. అంటే శాచురేషన్ మోడ్లో ఈ గ్రామంలో ప్రతి ఒక్క అర్హులకు నిరుపేదలకు శాచురేషన్ మోడ్లో ఇక్కడ ప్రొసీడింగ్ ఇచ్చడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఒక మొత్తం పూర్తి మొత్తం నియోజకవర్గంలోనే మొదటి ఇల్లు ఈరోజు గృహప్రవేశం చేసుకున్నారు లబ్ధిదారులు. మన రాజేందర్ అన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి గృహప్రవేశానికి నన్ను ఆహ్వానించింది ఇక్కడికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే గత పదేళ్ల ఒక్క ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా హుజురాబాద్ నియోజకవర్గం కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క ఇల్లు కట్టిన దాఖలాలు లేవు, బెనిఫిషరీస్కి ఇచ్చిన పత్రాలు ఇచ్చిన దాఖలాలు లేవు. అదే మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు ఫస్ట్ ఫేజ్లు ఇచ్చి మరి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక్కొక్క దఫలు ఉన్నాయి, ఇప్పుడు పూర్తి దఫలు ఉన్నాయి ఇప్పుడు అన్నీ. దాన్ని ఇప్పుడు మేము గృహప్రవేశం చేసుకుంటున్నాం. రానున్న మరొక నెల రోజుల లోపల మరొక మూడు వేల ఐదు వందల ఇల్లులు ఎంపిక మళ్ళీ అధికారులు ఊర్లో చేపడతారు. మరి దాంతోపాటు ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టున్నాయో నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వందల నుంచి వెయ్యి వరకు కట్టున్న డబుల్ బెడ్రూమ్ ఇల్లులను కూడా వాళ్ళు కట్టు వదిలిపెట్టింది టీఆర్ఎస్ ప్రభుత్వం. వదిలిపెడితే దాన్ని కూడా మళ్ళా చిన్న చిన్న రిపేర్లు చేపించి ఇప్పుడు గత కొన్ని రోజుల నుంచి దాన్ని కూడా రిపేర్లు జరుగుతున్నాయి. రానున్న రోజులు అతి త్వరలో వా నిరుపేదలకు, ఇల్లడుగు లేని వాళ్లకు, గుంట భూమి లేని వాళ్లకు ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు మేము హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాము. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఒక పనితీరు. ఒక్క పదేళ్లలో ఒక్క ఇల్లు ఇయ్యలే, ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఇల్లుతో పాటు ఇంకొక తొమ్మిది వందల ఇల్లులు కూడా నిరుపేదలకు ఇవ్వబోతున్నాం. ఇది ఒక ప్రాసెస్.
ఇదో ప్రక్రియ. శాచురేషన్ మోడ్లో ప్రతి ఒక్క నిరుపేదకు, అర్హులు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు వచ్చేంత, ఇందిరమ్మ ఇల్లు అయితే కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కానివ్వండి, వచ్చేంత వరకు ఈ ప్రభుత్వం కష్టపడుతుంది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నేను, మా కార్యకర్తలు అందరూ అర్హులను ఎంపిక చేసి వాళ్ళకి ఇచ్చే బాధ్యత తీసుకుంటామని మీకు తెలియజేస్తూ, మరి దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు ఒకటి, మరి దాంతోపాటు మీరు చూడొచ్చు రేషన్ కార్డులు. రేషన్ కార్డులు పదేళ్ల మన నియోజకవర్గానికి రాలే. ఇప్పుడు తొంభై తొమ్మిది శాతం మందికి రేషన్ కార్డులు వచ్చినాయి. దాదాపు నియోజకవర్గంలోనే పదకొండు వేల కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. దాంతోపాటు పన్నెండు వేల మందికి న్యూ అడిషన్ న్యూ అడిషన్లు చేసిన రేషన్ కార్డులు. ఇది ఇది కూడా ఒక చరిత్ర. ఇంతవరకు పదేళ్ళలో చెయ్యంది మన కాంగ్రెస్ పార్టీ చేసి చూపెట్టింది. దాంతోపాటు సన్నబియ్య కార్యక్రమం. ఇప్పుడు నేను ఊర్లో వస్తుండగా మహిళలందరూ ఆనందపడుతున్నారు. మూడు నెలల రేషను ముందే ఇచ్చింది మన ప్రజాప్రభుత్వం. మరి ఇది కదా కావాల్సింది ప్రజలకి. మరి ఎందుకో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవన్నీ చేయలే. మీరు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అయితే కానివ్వండి, పది లక్షల ఆరోగ్యశ్రీ పెంపైతే కానివ్వండి, మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, ఐదు వందల రూపాయలకు సిలిండర్ అయితే కానివ్వండి, ఇందిరా మిల్లులు కానివ్వండి, సన్నబియ్య కార్యక్రమం అయితే కానివ్వండి, లేకపోతే మన రేషన్ కార్డుల విషయంలో చూసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తొమ్మిది రోజుల తొమ్మిది వేల కోట్లేసి మన రైతు భరోసా ఇచ్చింది మన ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
ఇంకా మా ఊరు పైలట్ ప్రాజెక్ట్ కావడం వల్ల, మాకు నిరుపేద నిరుపేద అయి ఉండడం వల్ల నాకు ఇందిరమ్మ ప్రభుత్వంలో నాకు ఇల్లు ఇవ్వడం జరిగింది. నేను ఆరు మాసాల్లో ఇల్లు కంప్లీట్ చేసుకొని ఈరోజు గృహప్రవేశం చేసుకున్నాను. గత పది సంవత్సరాల నుంచి నిరీక్షణ చేసి కిరాయి ఉండి రెంట్ కట్టక బాగా ఇబ్బంది పడ్డాము. ఈ ప్రభుత్వం రావడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు బిల్లులు కూడా ఇదివరకు వరకు నాలుగు లక్షల రూపాయల బిల్లులు కూడా పడ్డాయి. ఇది మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత హరిధర్ సార్ గారు కానీ ఏఈ సార్ గారు వచ్చి ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో పూర్తిగా కంప్లీట్ చేసినాము. దీ ఇలా సంతోషంగా ఉండడానికి కారణం మా ఇన్ఛార్జ్ వడతల ప్రణయ్ బాబు గారికి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా జీవితాంతం రుణపడి ఉంటాం.